ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ధనుర్రాశి వారికి ఈ అక్టోబర్ నెల ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, ఉత్తరాషాఢ ఒకటో పాదం అయినట్లయితే మీ జన్మరాశి ధనుర్రాశి అవుతుంది. ఈ అక్టోబర్ నెల ఈ రాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. బంధుమిత్రులతోటి ఉల్లాసంగా గడుపుతారు. కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇతరులకు మీరు సహాయ సహకారాలు అందిస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. విద్యార్థులు పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు పొందుతారు. దూరపు బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు తీసుకుంటారు. రాజకీయ సంబంధిత పదవులను కూడా పొందుతారు. మీరు చేపట్టిన వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో నూతన పద్ధతులను అవలంబించి లాభాలను పొందుతారు. శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందించడానికి ఈ నెల చాలా అవకాశంగా ఉంది. ఇక వృత్తి ఉద్యోగాల్లో హోదాలు పెరుగుతాయి. ధనాదాయం కూడా బాగుంటుంది. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. ఇంకా ఎవరైనా సరే ఈ ధనుర్రాశి వారు శుభప్రదంగా ఉండాలి అనుకుంటే ప్రతి ఆదివారము కూడా ఆ కాలభైరవ స్వామి వారిని దర్శనం చేసుకుని కాలభైరవాష్టకం పారాయణం చేయడం వల్ల కొంతవరకు శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.